నెల్లూరు నడిబొడ్డులో అన్నమయ్య సర్కిల్లో ఉన్న ఓ పరీక్షా కేంద్రంలో విద్యార్థులు వేసవి తాపానికి అల్లాడిపోతున్నారు. పరీక్షా కేంద్రంలో సరైన వసతులు లేకపోవటం, క్లాస్ రూమ్లు లేకుండా వరండాలో కూర్చోబెట్టి పరీక్షలు రాయిస్తున్న పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అన్నమయ్య సర్కిల్లోని Sri Chaitanya junior college 08133 code నెంబర్తో ఓ పరీక్షా కేంద్రానికి అధికారులు అనుమతినిచ్చారు. ఈ పరీక్షా కేంద్రంలో విద్యార్థులు సరిపడా గదులు లేక వరండాలో కూర్చోబెట్టి పరీక్షలు రాయిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలాంటి పరీక్షా కేంద్రాలను పరిశీలించాల్సి ఉందని వారు కోరారు. నెల్లూరు నడిబొడ్డులో అన్నమయ్య సర్కిల్లో ఉన్న ఓ పరీక్షా కేంద్రంలో విద్యార్థులు వేసవి తాపానికి అల్లాడిపోతున్నారు. పరీక్షా కేంద్రంలో సరైన వసతులు లేకపోవటం, క్లాస్ రూమ్లు లేకుండా వరండాలో కూర్చోబెట్టి పరీక్షలు రాయిస్తున్న పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అన్నమయ్య సర్కిల్లోని Sri Chaitanya junior college 08133 code నెంబర్తో ఓ పరీక్షా కేంద్రానికి అధికారులు అనుమతినిచ్చారు. ఈ పరీక్షా కేంద్రంలో విద్యార్థులు సరిపడా గదులు లేక వరండాలో కూర్చోబెట్టి పరీక్షలు రాయిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలాంటి పరీక్షా కేంద్రాలను పరిశీలించాల్సి ఉందని వారు కోరారు.